హాయ్ అమ్మ, ఎలా ఉన్నారు? రండి. ఏ కూరలో అయినా వేసుకోవచ్చు. Happy tummy. మసాలాలు చాలా తక్కువగా, కొంచెం ధనియాల పొడి ఎక్కువతో masala చేశానమ్మా. నేను ఎక్కువ కూరల్లో మీకు వేస్తామంట, మసాలాని కొంచెం వేసేసుకోండి అని చెప్తూ ఉంటా. అటువంటి masala ఎలా తయారు చేయాలో చూపిస్తున్నా. అన్ని కూరల్లోనూ చికెన్, మటన్, ప్రాన్స్ ఏదైనా కూర, అలాగే వెజిటేరియన్ కూరల్లో కొన్ని masala వేసి వండుకుంటాం కదా, వాటిలో కూడా ఈ masala వేసుకోవచ్చు. మరాఠీ మొగ్గ 5 గ్రామ్స్, అనాస పువ్వు 5 గ్రామ్స్, మిరియాలు 5 గ్రాములు, దాల్చిన చెక్క 5 గ్రాములు, యాలకలు 5 గ్రాములు, షాజీరా 5 గ్రాములు, లవంగాలు 10 గ్రాములు వేసి కమ్మటి వాసన అలా వచ్చే వరకు వేయించుదాం. గసగసాలు 20 గ్రాములు. ఇవన్నీ 400 గ్రాముల ధనియాలకి. అలాగే జాజికాయ 1, జాపత్రి రెమ్మల్లాగా వేసా, బిరంజాకు ఒక 2-3 వేయండి ఆకులు, చిన్న ఆకులు చాలు. ఒకసారి వేయించేద్దాం. చిటపటమంటున్నాయి కదా గసగసాలు. వేగిన masala దినుసుల్ని ఒక బౌల్లోకి తీసుకోండి. 400 గ్రాములు ధనియాలు వేసేయండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుదాం. కమ్మటి వాసన రావాలి. తిప్పుతూ ఉండండి, దగ్గర ఉండండి. కొంతమంది చాలా ఎక్కువ పొడి masala వేసుకుంటారు, అంటే ఘాటుగా ఉండాలని అంటారు. అటువంటి వాళ్ళు హాఫ్ కిలోకి 10-10 గ్రామ్స్ చొప్పున, అంటే ఇప్పుడు నేను చూపించిన 400 గ్రాములు కదమ్మా, హాఫ్ కిలోకి డబల్ వేసుకోండి. అది కూడా బాగుంటుంది, ఆ టేస్ట్ కూడా. కాకపోతే కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది. చూడండి, వేగినవి నోట్లో వేసుకుంటే కరకరలాడుతున్నాయి, కమ్మగా ఉంది. స్టవ్ ఆఫ్ చేస్తా. కొంచెం ఆరిన తర్వాత మనం మిక్సీలో పట్టుకుందాం. మెత్త వేయించి పెట్టుకున్న మసాలాల్ని వేసేయండి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని వద్దాం. masala దినుసులు పౌడర్ వేసేద్దాం ఒక బౌల్లో. కొన్ని కొన్ని ధనియాలు తీసుకొని ఇలాగే మెత్తగా పౌడర్ లాగా చేసుకొని వస్తాం. ధనియాల పౌడర్ కూడా మెత్తగా పట్టేసుకోండి. 400 గ్రాములు కాబట్టి 100 గ్రామ్స్ వెల్లుల్లిపాయ కబ్బాలు వేసుకున్నాం. ఈ పల్స్లో పెట్టి మిక్సీ వేద్దాం. వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత పల్స్లోనే పెట్టుకోండి. 2 రౌండ్లు, మహా అయితే మూడో రౌండ్ అంతే. కలిపేద్దాం, మొత్తం అంతా కలిపేద్దాం. చేత్తోనే కలుపుకోండి. ఆరిన తర్వాత గాజు సీసాలో తీసుకుంటామే.